కూటమికి వస్తున్న ప్రజాదరణ చూసి వైఎస్ఆర్సీపీ ఓర్వలేకుందని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు అనంతపురంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు సర్వం సన్నద్ధం చేశారు ఈ సందర్భంగా పార్టీ ముఖ్య నేతలు అధికారులతో కలిసి ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు కమాండ్ కంట్రోల్ నుంచి పరిస్థితిని పరిశీలిస్తున్నారు విజయోత్సవ సభకు కూటమి నేతలు కార్యకర్తలు స్వచ్ఛందంగా ప్రజలు భారీగా తరలి వస్తున్నారు భారీగా సభకు జనం హాజరు కానున్న దృష్ట్యా ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు ముఖ్యంగా భోజన వసతి కోసం ఎక్కడికక్కడ వంటలను పార్టీ శ్రేణులు సిద్ధం చేశారు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు అనంతపురం చేరుకుంటారని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు ఇప్పటికే మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఇతర ప్రజాప్రతినిధులు అనంతపురం చేరుకున్నారన్నారు పదిహేను నెలల పాలన సూపర్ సిక్స్ పథకాల విజయవంతంపై ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని చెప్పారు వైసీపీ నేతలు అసత్య ఆరోపణలు దుష్ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు తీరు మార్చుకోకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పదకొండు నుంచి జీరోకి పడిపోవడం ఖాయమని ఎద్దేవా చేశారు కూటమి ప్రభుత్వం అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది దీనికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి ప్రస్తుతం మనతో పాటు మంత్రి నారాయణ గారు సార్ నమస్తే చెప్పండి ఈ బహిరంగ సభ ఎలా ఉండబోతోంది ఎన్ని గంటలు ఎగ్జాక్ట్గా ప్రారంభమవుతుంది ఈరోజు అనంతపురంలో ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని అటు మూడు పార్టీలు అటు జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి కలిసి ఈరోజు నిర్వహిస్తుందండి దీనికి దాదాపు ఐదు లక్షల పైగా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కంప్లీట్గా ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ కూడా యాక్చువల్గా కొందరు రిక్వెస్ట్ చేస్తే ఎమ్మెల్యేలు దానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది మొత్తం ఎంతమంది వస్తారని చెప్పి భావిస్తున్నారు ఎంతమంది ప్రజలు వస్తారని భావిస్తున్నారు ఐదు లక్షల పైగా వస్తారని భావిస్తున్నామండి ఎందుకంటే ప్రజల్లో స్పందన అనూహ్యంగా ఉంది ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పును తీరుస్తూ ఏదైతే ఎలక్షన్స్ ముందు కూటమి మేనిఫెస్టో ఇచ్చిందో ఆ మేనిఫెస్టోలో ఉండేవి దాదాపు పూర్తి చేసాం అవే కాకుండా ఇంకా కూడా కొన్ని ఎక్కువ చేయడం జరిగింది ఎవరు కూడా ఊహించుకోవాలా వన్ ఇయర్లో ఖజానా ఖాళీ అయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని పనులు అంటే రాగానే పెన్షన్స్ ఇవ్వటం కానీ మూడు వేలు నాలుగు వేలు చేయటం కానీ లేదు బెడ్ మీద ఉండి ఎవరు లే అటెండెస్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు ఇవ్వటం కానీ అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు ఇవ్వటం కానీ ఇటువంటి పెన్షన్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఫస్ట్ మూడు నెలలు జారీఎస్తో కూడా ఏడు వేలు ఇచ్చారు అసలు ఎవరు ఊహించండి అంతేకాకుండా మహిళలకి మూడు గ్యాస్ ఉచిత సిలిండర్లు ఇస్తామని మాట చెప్పిన ప్రకారం ఇవ్వటం జరిగింది అదేవిధంగా తల్లికి వందనం కింద ఒకే రోజు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు పదివేల కోట్ల రూపాయలు ఇస్తారు ఒకే రోజు అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ రెండు వందల అన్నా క్యాంటీన్స్ ఉంటే ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోని అన్నా క్యాంటీన్స్ని తిరగడం జరిగింది రైతు సోదరులకు ఏదైతే మాట ఇచ్చామో ఇరవై వేలు అందులో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు దాంట్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇలా ఖజానా ఖాళీ అయినా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టాలని వన్ ఇయర్లో పూర్తి చేశారు అందులో ప్రజల్లో స్పందన ఎక్కడ చూసినా అనూహ్యంగా ఉంది అందుకని యాక్చువల్గా ఈ మూడు పార్టీలు ఇది కూటమి ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అందువల్ల కోటమి ప్రభుత్వం ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసింది ఈ సభకి అనేకమైన స్పందన సార్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మా ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు అందరూ హాజరవుతున్నారు ఈ వేదిక నుంచి ఎట్లాంటి సందేశం ఇచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగానండి ప్రభుత్వం ప్రజలు ఇది ప్రజాప్రభుత్వం గత ప్రభుత్వం లాగాన అరాచక ప్రభుత్వం కాదు గత ప్రభుత్వం ఏంటంటే తెల్లవారులేస్తే ఉదయం ఐదు గంటలకి ఎవరింట్లో గోడలు దుక్కి పోలీసు వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేస్తారు అనేది టీవీలో చూసాం అటువంటిది కాకుండా ప్రశాంతంగా ఈరోజు రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఉంది మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు ఒక పక్క సంక్షేమాలు చేయాలి మరొక పక్క డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయకుంటే యువత భవిష్యత్తు ఉండదు డెవలప్మెంట్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలంటే రాష్ట్రంలో ప్రశాంతత ఉండాలా తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలా రోడ్డు మార్గము రైలు మార్గము విమాన మార్గం తర్వాత ఇవన్నీ ఉంటేనే యాక్చువల్గా ఎవరైనా వస్తారు అందుకని లక్షల కోట్లతో ఈరోజు యాక్చువల్గా ఎంతోమంది ముందుకు వచ్చారు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అయితే అవన్నీ రావాలంటే ఎప్పుడు ఇండస్ట్రీ నెలలోనో రెండు నెలలో రాదు కొన్ని వన్ ఇయర్ పడతాయి కొన్ని టూ ఇయర్స్ కొన్ని త్రీ ఇయర్స్ కొన్ని ఫోర్ ఇయర్స్ అవన్నీ వస్తే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది యువత కూడా ఉద్యోగం వస్తుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క సభ అక్కడ జరుగుతుంది సార్ ఫైనల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కొత్త హామీలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అంటే ఈ స్పెషల్గా సభ ఏంటంటే ఏదైతే ఈ వన్ ఇయర్లో చేసామో దాని గురించి మళ్ళీ ప్రజలకు ఒకసారి వివరించడమే ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం థ్యాంక్ యూ సార్ అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీవిద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ ఆంటీజన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్టేక్ స్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్